Hi friends, welcome to Delta News. Guntur, Krishna జిల్లాల ఎమ్మెల్సీ పట్టభద్రుల అభ్యర్థి ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ గుంటూరులోని ఏసీ కాలేజీలో ప్రారంభమైంది. ఈ ఎన్నికల్లో మొత్తం 25 మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. అయితే వీరిలో ప్రధానంగా మాజీ మంత్రి, టీడీపీ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మరియు పీడీఎఫ్ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావుల మధ్య ఉంటుందన్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ రెండు జిల్లాల్లో కలిపి 3,47,116 ఓట్లు ఉంటే 2,41,491 ఓట్లు పోలయ్యాయి. ఈ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఏసీ కాలేజీలో మొత్తం 28 టేబుల్స్ ఏర్పాటు చేశారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి మరియు జిల్లా collector S Nagalakshmi, joint collector Bhargava Teja, assistant returning అధికారి ఎస్కే కాజావలి కౌంటింగ్ ప్రక్రియను పరిశీలిస్తున్నారు. మొదటిగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లను తీసుకుంటే 371 పోలు కాగా అందులో 51 ఓట్లు చెల్లనివిగా గుర్తించారు అధికారులు. పోలైన ఓట్లలో 50 శాతానికి మించి మొదటి ప్రాధాన్యత ఓటు ఎవరికి వస్తే వారు విజేతగా నిలుస్తారు. పోటీలో పాల్గొన్న అభ్యర్థుల్లో ఎవరికి మొదటి ప్రాధాన్యత ఓటు 50 శాతానికి పైబడి మెజారిటీ రాకపోతే రెండవ ప్రాధాన్యత ఓటు పరిశీలిస్తారు. అయితే మొదటి ప్రాధాన్యత ఓటు లెక్కింపు పూర్తి కావడానికి ఈరోజు అర్ధరాత్రి వరకు సమయం పట్టే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. అయితే ఈ ఎమ్మెల్సీ పట్టభద్రుల అభ్యర్థి ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయని ఎన్నికల విశ్లేషకులు ఇప్పటికే తెలిపారు. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా వీక్షించేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్.
41 అండి, 41 సెకండ్.
హమాలీస్ ఇప్పుడు మీరు తీసుకొచ్చిన బాక్సెస్ టేబుల్ దగ్గర పెట్టేసి అక్కడ ఖాళీ బాక్సెస్ ఉంటే దయచేసి దాన్ని తీసుకెళ్ళాలండి.
అబ్బాయి కొంచెం సైడ్ రారా.
మీ దాంట్లో అయిపోయాయి చేయాలి. టూ మీ దాంట్లో అయిపోయి స్టార్ట్ చేశారు సెకండ్ రౌండ్. ఓకే.